Youtuber Harsha Sai ఎక్కడ? పోలీసులు కన్నుకప్పి ఎక్కడకు వెళ్ళాడు? కేసు ఎందుకు డిలే అవుతుంది అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇప్పటికే హర్షసాయిపై నార్సింగ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయినప్పటి నుంచి అంటే 5 రోజులుగా యూట్యూబర్ హర్షసాయి పరారీలోనే ఉన్నాడు. హర్షసాయి కోసం పోలీసులు గాలింపు కొనసాగుతుంది. తనపై రేప్ కేసు ఫైల్ అయినప్పటి నుంచి హర్షసాయి అజ్ఞాతంలోకి వెళ్ళాడు. ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాడు. కానీ పోస్టులు, ఆడియో లీకులతో సోషల్ మీడియాలో తన ఉనికి చాటుతున్నాడు. అయితే ఈ మధ్య ఆడియో క్లిప్స్ కూడా కొన్ని విడుదల చేస్తున్నాడు హర్షసాయి. స్టోరీ డిస్కషన్ కోసమని ఇంటికి పిలిచి మత్తుమందు కలిపిన డ్రింక్ ఇచ్చి అఘాయిత్యం చేశాడని వీడియో రికార్డ్ చేసి బ్లాక్ మెయిలింగ్ చేస్తున్నదని బాధితురాలిపై కంప్లైంట్ ఇచ్చాడు. కానీ నిరాధార ఆరోపణలని, డబ్బు కోసమే ఇదంతా చేస్తున్నారని ట్వీట్తో ఆరోపించి అడ్వకేట్ను రంగంలోకి దింపాడు హర్షసాయి. మరోవైపు హర్షసాయి ఇల్లీగల్ యాక్టివిటీస్కు సంబంధించిన ఆడియోలు రిలీజ్ చేశారు. బ్యాన్ చేసిన బెట్టింగ్ యాప్ను ఎలా ప్రమోట్ చేశావంటే అంతా నా ఇష్టం, 10 కోట్లు వచ్చాయి, అది నా వాల్యూ అంటూ తన మార్కెట్ మంత్రాను బయటపెట్టాడు హర్షసాయి. ఇక గతంలో అతనిపై ఉన్న బెట్టింగ్ యాప్ వివాదాల డొంక మళ్లీ కదిలింది. ఫిర్యాదుల వెల్లువ మొదలైంది. గేమ్ యాక్ట్ను ఉల్లంఘించారని హర్షసాయిపై తెలంగాణ డీజీపీకి కంప్లైంట్ చేశారు. మరోవైపు తనను బెట్టింగ్ గేమ్స్కు బానిసను చేశారని హర్షసాయిపై ఏపీలో బాధితులు తెరపైకి వచ్చారు. ఇలా బెట్టింగ్ యాప్ ప్రమోషన్ కోసం హర్షసాయి పైకం వివరాలు బయటపడుతున్నాయి. హర్షసాయి విదేశాలకు పారిపోయే ప్రయత్నాలు చేస్తున్నాడంటూ సైబరాబాద్ సీపీ అవినాష్ మహంతికి ఫిర్యాదు చేశారు బాధితురాలు. సోషల్ మీడియాలో తనని ట్రోల్ చేస్తున్న వారిపై చర్యలు తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేశారు. ఎక్కడికి పోతావురా చిన్నవాడా అన్నట్లు హర్షసాయి జాడ కోసం గాలింపును ముమ్మరం చేశారు నార్సింగ్ పోలీసులు. స్పెషల్ టీంను రంగంలోకి దింపారు. అయినా లైంగిక వేధింపుల కేసులో జానీ మాస్టర్ను ఇట్టే అరెస్ట్ చేశారు నార్సింగ్ పోలీసులు. మరి హర్షసాయి విషయంలో ఇంత డిలే ఎందుకు చేశారని చర్చ జరుగుతుంది.